ఈరోజు ఈ వీడియోలో మనం ICET 2025 exam గురించి తెలుసుకుందాము. ఈ ఎగ్జాము మే నెలలో జరుగుతుంది లేదా ఏప్రిల్ ఎండింగ్లో జరుగుతుంది. డిగ్రీ ఫైనల్ ఇయర్ అయిపోయిన వారందరూ ఎంబీఏ, ఎంసీఏ ఎవరైతే చేయాలి అనుకుంటున్నారో ఈ ఎగ్జామ్ ఎంట్రన్స్ ఎగ్జామ్ రాయాల్సి ఉంటుంది. ఇది పూర్తిగా కంప్యూటర్ బేస్డ్ టెస్ట్, అంటే ఆ అబ్జెక్టివ్ టైప్లో ఉంటుంది. ఆన్లైన్ ఎగ్జాము, నెగిటివ్ మార్కింగ్ ఉండదు, నో నెగిటివ్ మార్కింగ్. అలానే ఇందులో 200 క్వశ్చన్స్ ఉంటాయి. 200 మార్క్స్కి ఎగ్జామ్ జరుగుతుంది. 2.5 అవర్స్ టైం, అంటే 150 మినిట్స్ టైంలో ఇది జరుగుతుంది. ఈ 200 క్వశ్చన్స్ ఏ రకంగా ఉంటాయో చూద్దాము. ఫస్ట్ సెక్షన్ ఏలో ఎనలిటికల్ ఎబిలిటీ ఉంటుంది. ఎనలిటికల్ ఎబిలిటీ 75 క్వశ్చన్స్ ఉంటాయి. ఎనలిటికల్ ఎబిలిటీలో సబ్ హెడ్డింగ్స్ డేటా సఫిషియన్సీ, అలానే problem solving. Data sufficiency 20 questions ఉంటాయి. ప్రాబ్లమ్ సాల్వింగ్ 55 క్వశ్చన్స్ ఉంటాయి. నెక్స్ట్ సెక్షన్ బి చూసినట్లయితే మ్యాథమెటికల్ ఎబిలిటీ ఉంటుంది. మ్యాథమెటికల్ ఎబిలిటీ నుంచి కూడా 75 క్వశ్చన్స్ వస్తాయి. ఇందులో 3 పార్ట్స్ ఉంటాయి మ్యాథమెటికల్ ఎబిలిటీలో. First one arithmetical ability. Arithmetical ability నుంచి 35 questions. Algebraical and geometrical ability నుంచి 30 క్వశ్చన్స్. స్టాటిస్టికల్ ఎబిలిటీ నుంచి 10 క్వశ్చన్స్ ఉంటాయి. నెక్స్ట్ సెక్షన్ సి చూసినట్లయితే కమ్యూనికేషన్ ఎబిలిటీ. ఇది పూర్తిగా ఇంగ్లీష్ అట్లానే కంప్యూటర్ నాలెడ్జ్కి సంబంధించిన క్వశ్చన్స్ ఉంటాయి. వొకాబులరీ 10 క్వశ్చన్స్ ఉంటాయి. Business and computer terminology 10 questions ఉంటాయి. Functional grammar 15 questions, reading comprehension కూడా 15 క్వశ్చన్స్ ఉంటాయి. టోటల్గా కమ్యూనికేషన్ ఎబిలిటీలో నుంచి మనకి 50 క్వశ్చన్స్ 50 మార్క్స్ ఉంటుంది. ఇక్కడ అందరూ ఈజీగా చేయగలిగే సెక్షన్ ఏంటంటే section A and section C మనం పూర్తిగా చేయగలం. ఎందుకంటే ఇదంతా ఎనలిటికల్ ఎబిలిటీకి సంబంధించింది, ఇది మొత్తం ఇంగ్లీష్ కంప్యూటర్ నాలెడ్జ్కి సంబంధించింది. సెక్షన్ బి ఏంటంటే ఇక్కడ సెకండ్ పార్ట్లో ఆల్జీబ్రాయిక్ అండ్ జామెట్రికల్ ఎబిలిటీ, అలానే కొంచెం స్టాట్ పార్ట్ ఉంటుంది. ఆల్జీబ్రా అది మొత్తం కంప్లీట్గా మ్యాథ్స్కి సంబంధించింది, అంటే మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు ఈ సెక్షన్ ఈజీగా చేయగలరు. అలానే ఈ సెక్షన్ కొంచెం టైం టేకింగ్ కూడా కాబట్టి ముందుగా ఫస్ట్ అందరూ సెక్షన్ ఏ, సెక్షన్ సి ఈజీగా ప్రాక్టీస్ చేసుకుంటే ఈజీగా చేయగలరు. సో నెగిటివ్ మార్కింగ్ అనేది ఉండదు. Thank you.